నా పేరు Devanandam, Madhapur Madhapur village Congress president plus Makloor mandal general secretary.
కొంచెం గట్టిగా మాట్లాడండి.
గత పది సంవ పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి మేము కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ ఇంతవరకు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతుంది. రే రేవంత్ రెడ్డి వచ్చిన నుంచి విద్యా వ్యవస్థని పూర్తిగా సమూలంగా ప్రక్షాళన చేస్తుండు. ఫస్ట్ నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించిండు. అంతే విధ అదేవిధంగా ఇప్పుడు రైతులకు బోనస్ ఐదు వందలు ఇవ్వడం జరుగుతుంది. రైతు రుణమాఫీ చేయడం జరుగుతుంది. మా విలేజ్లో ఇప్పటికి ఒక నలభై ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ మంజూరు చేయించడం జరిగింది. అందులో ఈ ఈ ప్రవేశ దశకు ఇప్పుడు ఒక మూడు నాలుగు ఇండ్లు ప్రవేశ దశకు ఉన్నాయి. బేస్మెంట్ దశలో ఒక ఇరవై ఎనిమిది ఉన్నాయి. ఇంకా కొన్ని వర్క్ ప్రొసీడింగ్లో నడుస్తున్నాయి. చేసిన వీటికి కూడా బిల్లు వెను వెంటనే వారం వారం వస్తున్నది. అదేవిధంగా అభివృద్ధి పనులకు కూడా నిధులు కేటాయిస్తుండ్రు. మా ప్రభుత్వం చేపట్టి నుంచి ఒకవేళ బడ్జెట్ లేకపోయినప్పటికీ అనేక కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు మా ఊర్లో ఇంతకు ఇప్పటికే ఒక రెండు వందల రేషన్ కార్డులు కొత్త ఇచ్చిండ్రు. ఆల్రెడీ ఇంకొక వంద మంది కుటుంబాలు యారవ కుటుంబాలు విభజన జరిగిన వీటికి కూడా ఇంకా వంద పెట్టిండ్రు. ఏ దరఖాస్తు పెట్టినా పదిహేను రోజుల్లో డిస్ట్రిబ్యూట్ అవుతున్నాయి. ఈ భూభారతి సమస్య, భూభారతి సం భూముల సమస్యలు బాగా ఉండే రైతులకు అది భూభారతి ద్వారా పరిష్కరించుతారని అనుకుంటున్నాం మేము. ఇప్పటికీ గవర్నమెంట్ ఆల్రెడీ చట్టం చేసింది కాబట్టి అటువంటి అనేక కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఇంకా ఎన్నో చేరవేయాల్సిన ఎన్నో ఉన్నాయి కానీ మహిళలకు ఉచిత బస్సు సదుపాయం కానీ ఇవన్నీ కల్పిస్తుంది. ఇంకా చేయాల్సినవి ఉన్నాయి, చేస్తుంది. ప్రతి ఒక్కటి రాష్ట్ర ఆర్థికంలో ఇబ్బందిలో ఉన్న పరిస్థితి అందరికీ తెలిసే కాబట్టి ప్రజలు కూడా ఎంతో కొంత అభివృద్ధి పథకంగా నడిపిస్తున్నారు. గత బీఆర్ఎస్ పాలనలో పది సంవత్సరాలు ఒక్క ఇంటి కూడా నిర్మాణం జరగలే. మాక్లూరు మండలంలో కానీ మా నిజామాబాద్ డిస్ట్రిక్ట్ ఒక ఇండ్లు నిర్మాణం జరగలే, ఒక లబ్ధిదారులకు అందించలే. ఇప్పుడు ఒక ఆరు నెలలు అయింది అసలు ఇందిరమ్మ ఇండ్లు మొదలుపెట్టి. ఇప్పటికే మా ఊర్లో ఒక్కొక్కరికి నాలుగు లక్షలు పడ్డాయి. రెండు మూడు ఇండ్లకు వివిధ దశలను బట్టి పని నిర్దేశించిన ప్రకారం నాలుగు లక్షల వరకు కూడా పడ్డాయి. ఏదో ఆర్భాటంగా ప్రారంభించిర్రు, అందరూ ఎగతాళి చేసిర్రు. ఇది ఒక్కొక్కళ్ళకి ఐదు లక్షలు ఇచ్చే పని కాదని చెప్పేసి ప్రతిపక్షాలు అన్నాయి. అయినప్పటికీ రేవంత్ రెడ్డి ఒక ఫోటో బిల్లు పెట్టినారంటే వారం రోజుల్లో ప్రతి మండే మండే వస్తున్నాయి. అందరు లబ్ధిదారులు కూడా సంక్షేమ పథకంలో విషయంలో ఎటువంటి ఈ భేషజాలు లేకుండా చూస్తుర్రు. గవర్నమెంట్ చాలా ఎట్లాగైనా మాకు ఇట్లా అందిస్తుంది. ఎంత కష్టంలో ఉన్నా కాబట్టి నిరుపేదల కోసము సంక్షేమ పథకాలు అందిస్తున్నాయి. అదేవిధంగా ఇప్పుడు రైతు రైతు రుణమాఫీ కానీ, రైతు భరోసా కానీ, ఈ అవన్నీ సంక్షేమం ఎవరు ఎటువంటి రిస్ట్రిక్షన్ లేకుండా ఇస్తుంది.
సార్, ఇప్పుడు మరి ముఖ్యంగా రోడ్లు, డ్రైనేజీలు, కరెంటు ఇలాంటి సమస్యలు ఏమైనా పరిష్కరించారా?
ఇదివరకు ఒక పది లక్ష ఒక ఐదు లక్షలతో వర్క్ చేసినాం సీసీ రోడ్లు, డ్రైనేజీలు. అవి కాకుండా ఇప్పుడు ఇంకో పదిహేను లక్షల నిధులు కేటాయించిండ్రు. అవన్నీ ప్రొసీడింగ్ వర్కులు అన్నీ సమా వర్కులు గుర్తించిర్రు. ఈ వర్షాల కారణంగా ఇసుక లేక కొరత, ఇసుక కొరతతో అభివృద్ధి పనులు ఆగినాయి. సంక్షేమ పథకాలు మంచిగానే చేస్తుంది ఇప్పటికైతే గవర్నమెంట్.
చెప్పండి
ఇప్పటికే ఒక యాభై వేల ఉద్యోగాలు ఇచ్చేసిండ్రు నిరుద్యోగులకు. ఇంకా యాభై అరవై వేల ఉద్యోగాలకు భర్తీ చేస్తుర్రు. ఈ ప్రతిపక్షాలకు పని లేక పిల్లల్ని రెచ్చగొట్టి వాళ్ళ చదువులు పాడు చేసి రోడ్ల వెంబడి దింపుతున్నాయి. పిల్లలు ఎటువంటి వాళ్ళ మాటలు పట్టుకోకుండా మంచిగా చదువుకొని కోచింగ్ తీసుకొని ప్రతి ఆరు నెలలకు ఒకసారి వేస్తున్నాడు కాబట్టి రేవంత్ రెడ్డి నోటిఫికేషన్ దశల వారీగా జాబ్ క్యాలెండర్ ప్రకారం వేస్తూ ఉంటుండు కాబట్టి అలా విధంగా మీరు అందరు చదువుకోవాలి. కానీ ఈ ప్రతిపక్షాల మాటలు వాళ్ళు పదిహేను నుండి ఒక ఒకసారి ఉద్యోగాలు కూడా ఇవ్వలేకపోయినరు గుర్ గుర్తుపెట్టుకొని. అదే కాకుండా ఇప్పుడు జీపోతోని గ్రామ పరిపాలనా అధికారులు ఒకరు భూములు ఒకరు వేసుకున్నారు. అసలు ఎవరి భూమి ఎవరికి తెలియకుండా అవన్నీ లేకుండా అవన్నీ సక్రమ దిద్దే పరిస్థితులు జరుగుతున్నాయి. రెవెన్యూ కొరత ఉన్నప్పటికీ కొత్త ఉద్యోగాలను భర్తీ చేసిండ్రు. ఇప్పుడు జీపీఓలని, గ్రామ పరిపాలనా అధికారులను నియమించడం జరిగింది. అదేవిధంగా ఒక్కొక్క సమస్యలను పరిష్కరించుకుంటా జరిగి ముందుకోతుంది ప్రభుత్వం. ఇంకా సమస్యలు ఎన్నో ఉన్నప్పటికీ మేజర్ ఇష్యూలను ఫస్ట్ తీసుకొని గవర్నమెంటు దానికి విద్య, వైద్యానికి ప్రాధాన్యత ఇస్తూ, అదేవిధంగా దీనికి మన మౌలిక సదుపాయాల గురించి కూడా ఎన్కరేజ్ చేస్తలేదు. సంక్షేమ పథకాలలో కూడా వెనకడుగు వేయకుండా ఒక విద్యా వైద్యాన్ని ముందుకు తీసుకెళ్తుండు. దాంతోపాటు వీటిని సంక్షేమ పథకాలను కూడా ఎక్కడ కోత పెట్టకుండా చాలా క్రమశిక్షణతోటి సంక్షేమ పథకాలను కూడా ముందుకు తీసుకెళ్తుంది రేవంత్.
సార్ చెప్పండి.
ఇది ఇదే విధంగా ఇప్పుడు రెండు వందల యూనిట్ ప్రతి ఇంటికి రెండు వందల యూనిట్ల కరెంట్ ఇస్తుండ్రు. ఈ చిన్న పెద్ద గరీబ్ రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ ఇస్తుర్రు. అదే రేషన్ కార్డు కొరత లేక ఒక నలుగురు కలిసి అన్నదమ్ములు ఉంటే పది సంవత్సరాలు వాళ్ళ పిల్లలు పెద్దగా అయినా వాళ్ళకి రేషన్ కార్డు లేకుండే, ఆ నాలుగు ఇండ్లు ఉన్న ఒకటే రేషన్ ఒకటే కరెంటు బిల్లు ఉండే అటువంటి వారికి కూడా దరఖాస్తు చేయడానికి అవకాశం ఇస్తుంది. అంతేకాకుండా మరి మన
ఆరోగ్యశ్రీ.
ఆరోగ్యశ్రీ ఐదు లక్షల నుంచి పది లక్షలకు పెంచడం జరిగింది. ఇంకా
కాదు ఇంకా.
మన మా గవర్నమెంట్కి ఇంకా మూడు సంవత్సరాల అవకాశం ఉంది. వచ్చిన రెండు సంవత్సరాలలోనే ఇన్ని పనులు చేసినాం. ఇంకా మూడు సంవత్సరాలలో ఆ వంద శాతం వందకు మేము పెట్టినకున్న హామీల మొత్తం సంపూర్ణం చేస్తాం. అదేవిధంగా వచ్చేసారి కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే ఏర్పడుతుంది. ఇది మేమంటున్న ఏదో కాంగ్రెస్ పార్టీ నాయకులు అనే మాట కాదు, సామాన్య ప్రజలు అనుకునే మాటలు ఇవి. ఇదే కాకుండా ఇంకా వచ్చే నెల మరొక ఐదు పది సంవత్సరాలు కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంటుంది. ఏదైనా ప్రజల నుంచి వచ్చే విమర్శలను పరిష్కరించుకొని సూచనలుగా తీసుకొని ముందుకెళ్తున్న ప్రభుత్వం ఇది. ఏక ఏక ఒంటెద్దు పోకడలో పోతలేదు. ఆ రాబోయే రోజులలో కేంద్రంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే అధికారంలోకి రాబోతుందని మేము అనుకుంటున్నాం.